వర్కర్స్ యూనియన్ ఇవ్వాలి బకాయిలు వెంటనే ఇవ్వాలి. 3 నెలల వేతన బకాయిలు వెంటనే ఇవ్వాలి. వేతన బకాయిలు వెంటనే వర్ధిల్లాలి. Municipal workers union, municipal workers union వర్ధిల్లాలి. ఏఐటియుసి వర్ధిల్లాలి. ఏఐటియుసి ఇవ్వాలి. వేతన బకాయిలు వెంటనే ఇవ్వాలి. గత 3 నెలల నుంచి ఇవ్వాల్సిన వేతన బకాయిలు వెంటనే వర్ధిల్లాలి. ఏఐటియుసి, ఏఐటియుసి.
కమిషనర్ గారు లేరా?
కమిషనర్ గారు లేదా మేనేజర్ గారు లేరా? మరి ఎవరో కూడా రావాలిగా.
ఇవ్వాలి ఆగిన బకాయి జీతాలు వెంటనే ఇవ్వాలి. ఆగిన జీతాలు బకాయిలు వెంటనే ఇవ్వాలి. ఆగిన బకాయి జీతాలు వెంటనే ఇవ్వాలి. చెప్పులు, కొబ్బరి నూనె, యూనిఫారం వెంటనే ప్రకటించాలి. వారాంతపు సెలవును ఒక రోజును ప్రకటించాలి. వారాంతపు సెలవు ఆదివారం ఒక రోజు సెలవును ప్రకటించాలి. ఆదివారం సెలవు ఒక రోజు వారాంతపు సెలవును వెంటనే. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. జిందాబాద్ ఏఐటీసీ, జిందాబాద్ ఏఐటీసీ, జిందాబాద్ ఏఐటీసీ. కార్మికుల ఐక్యత జిందాబాద్ ఏఐటీసీ, జిందాబాద్ ఏఐటీసీ, జిందాబాద్ ఏఐటీసీ. ఇవ్వాలి ఆగిన బకాయి జీతాలు వెంటనే ఇవ్వాలి. ఆగిన బకాయి జీతాలు వెంటనే ఇవ్వాలి. ఆగిన 3 నెలల జీతాలు బకాయి వెంటనే.
ఇవ్వాలి. కార్మికులకు ఆగిన 3 నెలల జీతం వెంటనే ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు ఆగిన జీతం వెంటనే.
కుటుంబాల పోషణ చాలా బాధగా ఉంది. ఉదయం 5 గంటలకి డ్యూటీ రావాలంటే తిన్నా తినపోయినా ముందు మోటార్ సైకిల్ ఆయిల్ చూసుకోవాల పరిస్థితి. ఆ తర్వాత బయటకు వచ్చేలాగే ఖర్చులు కానీ ఏదైనా కానీ మరి ఏ రకమైన వనరు లేదు కాబట్టి ఇబ్బంది పడుతూ ఈ వేతనాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి జరిగింది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ 5 సంవత్సరాల కాలంలో మరి కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా వేతనాలు సక్రమంగా అందటం లేదు. ఈ మన chilakaluripeta municipality కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు కూడా కూడిరంగా ఇదే.
ఈరోజు మా మున్సిపల్ వర్కర్స్ అందరు కూడా మున్సిపాలిటీ కార్యాలయానికి ఖాళీ కడుపులతోటి, ఖాళీ కడుపులతోటి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే 3 నెలలుగా జీతం ఆపేశారు. సరే, మన chilakaluripeta కు ఒక్కళ్ళకా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆపేశారా అంటే అది లేదు. పక్కనున్న మున్సిపాలిటీ అన్ని ఎంక్వైరీ చేశాం. అన్ని మున్సిపాలిటీలకి ప్రతి నెల జీతం పడుతుంది. మనకు మాత్రం 3 నెలలు పెట్టి మేము కమిషనర్ గారిని పలు తఫాలుగా కలిసాం. అమ్మా వేశాను, పోయిన నెలలో సైట్ లేదమ్మా, నేను డబ్బులు అయితే వేశాను రాలేదు అన్నారు. మొన్న వచ్చి అడిగితే ఏం చెప్పారంటే 1,60,00,000 పెంచిన జీతంతో సహా వేసామమ్మా, రేపు ఉదయం మీరు తీసుకోవాలని చెప్పి ఉన్నారు. చెప్పి కూడా 4 రోజులు అవుతుంది. కానీ ఈ మున్సిపాలిటీ చిలకలూరిపేట మున్సిపల్ వర్కర్స్ ఎంత ఇబ్బందులు పడుతున్నారో. పుష్కార్లు లేవు, కాలువలు లాగే పారలు లేవు, చీపుళ్ళు లేవు, ఏమీ లేవు. ఇవన్నీ కూడా వాళ్ళు ముందు అసలు మెయిన్ ఉద్దేశం ఏంటంటే వాళ్ళ జీతాల్లో నుంచి వచ్చిన డబ్బులు పెట్టి ఇవన్నీ బాగు చేయించుకొని వాళ్ళు వర్క్ చేస్తున్నారు. కానీ అది చూసి కూడా ఎన్నిసార్లు అని చెప్పి మేము ఆ మున్సిపాలిటీ వారికి విజ్ఞప్తి చేసినా కూడా ఇదిగో అదిగో ఇదిగో అని కాలక్షేపం అయితే చేస్తున్నారు. కానీ వాళ్ళకి కావాల్సిన వస్తువులు కూడా కొనియకుండా పని మాత్రం 24 గంటలు మీరు పని చేయాల్సిందే, వస్తువులున్నా లేకపోయినా అనే ఉద్దేశంతో వ్యవహరిస్తున్నారు. కనుక వెంటనే ఈరోజు మేము ఎందుకు మున్సిపల్ కార్యక్రమం ఆఫీస్కి వచ్చామంటే మున్సిపల్ వర్కర్స్కి ఇళ్ళ దగ్గరికి వెళ్తే అద్దెలు కట్టలేదని, కరెంటు బిల్లు కట్టలేదని, డ్వాక్రా డబ్బులు కట్టలేదని, చిల్లర కొట్లో సరుకులు ఇవ్వకుండా వాళ్ళు పస్తులతో పనిచేయాలా 3 రోజులు? అదే మనమైతే ప్రతి నెల తీసుకొని జీతాలు ఒక నెల రాకపోయినా మనం ఆఫీసులో చేస్తున్నాం కనుక మనకి ఇస్తారు.
3 నెలలు
మీరందరూ కూడా ఇది గమనించి అధికారులందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వెంటనే వాళ్ళ జీతాలు విడుదల చేయాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మున్సిపల్ కార్మికులకి 3 నెలల జీతం పడకుండా ఇది 4వ నెల కొనసాగుతూ ఉంది. కాకపోతే మరి అందరూ కూడా అధికారులు గమనించాల్సిన విషయం, ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఏ రోజు కూలీ పని చేసుకొని ఆ రోజున నిత్యావసర వస్తువుల ధరలు కానీ అన్నీ మండిపోతుంటే మరి ఈ కుటుంబం ఎట్లా గడవాలి? ఒక్క నెల ఆపితేనే వాళ్ళకి పక్కన వాళ్ళ దగ్గర అప్పులకు తీసుకొచ్చుకోవటం, మరి 3 నెలల నుంచి తీసుకొచ్చుకుంటే పక్కన వడ్డీలకి 5 రూపాయలకి 10 రూపాయలకి వడ్డీలు తీసుకొచ్చుకుంటే వచ్చిన జీతం అంతా వడ్డీలకు కట్టలేక రోజువారి దినచర్య వాళ్ళు ఏం తిని బతకాలి, ఎట్లా పనిచేయాలి అని ఇప్పుడున్న అధికారులు కూడా అందరూ కూడా వాళ్ళ మీద వాళ్ళు ఇంత పని చేస్తున్నారు, వాళ్ళు గనక పని చేయకపోతే మన chilakaluripeta ఎంత రోగాలతో ఎట్లా ఉంటుందో మన అందరికీ తెలిసిన విషయం.
ఉన్నా కూడా మమ్మల్ని పట్టించుకోని పరిస్థితి. మొన్న 1వ తారీఖు కలిస్తే కూడా 3వ తారీఖు కల్లా మీ అకౌంట్లో జీతాలు పడతాయని మాకు హామీ ఇచ్చి ఉన్నారు. అయినప్పటికీ ఈరోజు తారీఖు చూసుకున్నా కూడా మా జీతాల గురించి పట్టించుకునే నాదుడే లేదు. ఇందాక మా ఏటీసీ నాయకులు మాట్లాడినట్టు పనిముట్లు సరిగ్గా లేవు, కొత్త పుస్తకాలు ఇమ్మని ఎన్నిసార్లు మనం చేసుకున్నా ఇబ్బందిగానే ఉన్నాయి. అలాగే.
3, 5 తారీఖుల్లో జీతాలు పడతాయి అని చెప్పారు, కానీ అది కూడా ఇంత మటుకు
అది కూడా
ఇంతవరకు రాలే, ఓపెన్ కాలే.
జరగలేదు.
ఆ సైట్ గవర్నమెంట్ ఇవ్వలేదు ఇంకా. వస్తే మన టోకెన్ జనరేట్ అయితే ఆటోమేటిక్గా అవుట్సోర్సింగ్
అన్ని మన మున్సిపాలిటీకే ప్రాబ్లమా అంత టోటల్గా అయితే?
టోటల్గా అయిపోయింది స్టేట్.